Hi guys, welcome back to our channel Govindaa cricket. భారత మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని వీరాభిమాని గోపికృష్ణన్ ఆత్మహత్య చేసుకున్నాడు. 34 ఏళ్ల వయసులోనే సూసైడ్ చేసుకుని అందరిని షాక్ గురి చేశాడు. తమిళనాడులోని కడ్డలూరు జిల్లాలో ఉన్న ఆరంగూర్ గ్రామంలో సొంత ఇంట్లో సాయంత్రం 4:30 గంటలకు తనువు చాలించి కుటుంబంతో విషాదం నింపాడు. గతంలో కొందరితో ఆర్థిక లావాదేవీల విషయమై జరిగిన గొడవలే కృష్ణన్ ఆత్మహత్యకు దారితీసి ఉంటాయని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మా అన్నయ్యకు పక్క ఊర్లలో ఆర్థికపరమైన గొడవలు ఉన్నాయి. ఈ మధ్య వాళ్ళతో జరిగిన గొడవలో అన్నయ్య గాయపడ్డాడు. ఆ సంఘటనను అతను చాలా అనుమానంగా భావించాడు అని ఓ టీవీ ఛానల్కు కృష్ణన్ సోదరుడు రాము చెప్పాడు. క్రికెట్ను ఎంతో ఇష్టపడే కృష్ణన్ చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు ధోనికి వీరాభిమాని. సిఎస్కే మహీబాయ్పై ఉన్న అభిమానంతో 2020లో తన ఇంటికి మొత్తానికి అతడు పసుపు రంగు వేయించాడు. ఇల్లంతా సిఎస్కే జెర్సీ రంగుతో చూడముచ్చటగా తీర్చిదిద్దాడు. అంతేకాదు, హోమ్ ఆఫ్ ధోని ఫ్యాన్ అని ఇంటి ముందు రాయించాడు. గోపికృష్ణన్ ఇంటి వీడియో అప్పట్లో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ వీడియో చూసిన ధోని కూడా మస్తు ఖుషి అయ్యాడు. అంతేకాదు, గోపికృష్ణన్ కుటుంబాన్ని అభినందిస్తూ ఒక వీడియో విడుదల చేశాడు. సిఎస్కేకు మద్దతుగా ఇంటిని పసుపు రంగులో మార్చేయడం నిజంగా గొప్ప విషయం. కృష్ణన్ అతడి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలని ధోని తెలిపాడు. అయితే ధోని వీరమైన ఆత్మహత్య చేసుకోవడం వల్ల ధోని ఏ విధంగా స్పందిస్తాడో చూడాలి.